మగవారిలో ప్రోస్టేట్ గ్రంథి పెరిగినప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? మగవారిలో యాభై సంవత్సరాలు దాటినాక అందరిలో ప్రోస్టేట్ గ్రంథి పెరుగుతుంది. అది పెరిగినప్పుడు వచ్చే లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లక్షణాలు రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్, ఇంకోటి ఇరిటేటివ్ సిమ్టమ్స్. ఈ అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్ అంటే మూత్రం ఫ్రీగా వెళ్ళకపోవటం వల్ల వచ్చే సిమ్టమ్స్. అది ఏమిటి అంటే మెయిన్గా పూర్ యూరినరీ స్ట్రీమ్, యూరిన్ సన్నగా వస్తుంది. రెండవది స్ట్రెయినింగ్, ముక్కుతుంటారు. మూడవది ఇంటర్మిటెన్సీ, అంటే మూత్రము ఆగి ఆగి వస్తుంది. నాలుగవది హెజిటెన్సీ, అంటే మూత్రం వెళ్ళాలనిపిస్తుంది కానీ స్టార్ట్ అవటానికి కొంత టైం పడుతుంది. ఐదవది ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ వాయిడింగ్, అంటే మూత్రం వెళ్ళి వెనక్కి వచ్చినాక అరే ఇంకొంచెం మిగిలిపోయిందే అనిపిస్తుంది. ఆరవది పోస్ట్ వాయిడ్ డ్రిబ్లింగ్, అంటే మూత్రము పాస్ చేసినా కూడా అక్కడే ఉన్న కొంచెం కొంచెం డ్రాప్స్గా ఇంకొంచెం సేపు వెళ్తుంటారు. ఇవి మెయిన్ అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్. అలానే కొన్ని ఇరిటేటివ్ సిమ్టమ్స్ కూడా ఉంటాయి. అంటే ఫ్రీక్వెన్సీ, అంటే తరచుగా వెళ్ళాలనిపించటం కొంచెం కొంచెం టైంకి. రెండవది అర్జెన్సీ, అంటే మూత్రము బాత్రూమ్కి వెళ్ళటానికి బాగా అర్జెంటుగా ఉంటుంది, వెళ్ళేలోపు కొన్నిసార్లు ఒక డ్రాప్ అట్లా పడటం కూడా జరుగుతుంది. మూడవది నాక్టూరియా, అంటే రాత్రిపూట రెండు సార్లు అంతకు మించి లేచి యూరిన్కి వెళ్తూ ఉంటారు. ఈ సిమ్టమ్స్లో మనకి ప్రోస్టేట్ పెరిగినప్పుడు అన్నీ కానీ కొన్ని కానీ ఉండవచ్చు. మీ ప్రోస్టేట్ ప్రాబ్లమ్ కూడా ఎర్లీగా గుర్తించి మీరు ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.